హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం అండి. టైం వచ్చేసి ఏడు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి గురుగాం పంపించి గురుగాం నుంచి కంటైనర్ ద్వారా కంటైనర్ ద్వారా విజయవాడ ఈ కార్ అయితే పంపుతున్నాను. Mahindra T U V three hundred T four variant అండి. శివ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. ఇది వారం రోజుల క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు పెట్టాను. మూడు లక్షల నలభై మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే ఈ కమ్మ ఈ కార్ని అమ్మటం జరిగిందండి. సెవెన్ సీటర్ కారు మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. ఈ రేటుకి ఢిల్లీలో రెండు వేల పదిహేను స్విఫ్ట్ డిజైర్లు అయితే దొరుకుతున్నాయి, పదిహేను పదహారులు. ఇది పదహారు సెవెన్ సీటర్ కారు కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకు అమ్మాను. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది, పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చింది. రెండు వేల పదహారు కారు నలభై రెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ ఉంది. Non accident car, red colour car అండి, సెవెన్ సీటర్ కార్ అండి. ఈ కార్ని మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. విజయవాడ శివగారికి అయితే అమ్మటం జరిగింది. ఈ కార్ని ఈరోజు ఇరవై ఏడో తారీఖు బయలుదేరుతుంది. ఈ రోజు నుంచి దాదాపుగా పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో ఈ కార్ అయితే విజయవాడలో అయితే ఉంటుంది. కారు తీసుకున్న వ్యక్తి పేరు వచ్చేసి మనోడి పేరు రాకేష్. ఈ రాకేష్ ఇక్కడి నుంచి తీసుకెళ్లి కంటైనర్కి ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే పన్నెండు రోజుల్లో అయితే ఉంటుంది. ఇదండి ఈనాటి వీడియో. కారు మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను. అన్నయ్య కూడా వచ్చిండు, శివ అన్నయ్య కూడా ఢిల్లీ వచ్చిండు. బండి చూసుకొని వేరే వర్క్ ఉంటే ఆ వర్క్ మీద అయితే వెళ్ళిపోయిండు. నువ్వు కంటైనర్ ఎక్కిచ్చేసేమున్నా అంటే నేను ఇప్పుడు కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. రెడ్ కలర్ కార్ అండి. చాలామంది కాల్ చేశారు, కాకపోతే ఈ కారు శివన్నయ్యకి అయితే దక్కింది. మంచి రేట్లో అయితే ఉందండి కారు. మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకు మాత్రమే అమ్మాను ఈ కార్ని. అలాగే చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ ఆవ్ బయట గాడి మే బయట. అలాగే ఫ్రంట్ లుక్ అండి, అలాగే రైట్ సైడ్ లుక్ అండి. క్యా హువా
लड़का आ रहा है उसके साथ निकलो, मोहन आ रहा है तो
కోనారే నికల్వాదో గాడి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క బ్యాక్ లుక్ అండి. నేను కారు వీడియో తీసేటప్పుడు ఇది లేదు, ఇది మా ప్లాస్టిక్ అనేది వేపించి పంపిస్తున్నాను కావాలంటే. అలాగే సీట్ కవర్ చూడొచ్చు. ఇదండి ఈనాటి వీడియో. ఇది ఈనాటి వీడియో. రెండు వేల పదహారు కార్ని సెవెన్ సీటర్ కార్ని కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. ఈ కారు విజయవాడ కానీ విజయవాడ కానీ అలాగే వైజాగ్ కానీ కొద్ది కంటైనర్లు అయితే లేట్ అవుతాయండి. పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే వస్తుంది. హైదరాబాద్ అనుకోండి ఐదు నుంచి పది రోజుల మధ్యలో అయితే వస్తుంది. ఒకవేళ విజయవాడ కానీ బెంగళూరు కానీ వైజాగ్ కానీ కరెక్ట్గా ఇవాళ పంపి ఇవాళ కంటైనర్ ఉంటే మాత్రం కరెక్ట్గా ఐదు నుంచి ఆరు రోజుల్లో అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను పంపించినమ్మంటే కూడా కంటైనర్ ఎక్కదు, ఒకటి రెండు రోజులు పట్టింది. ఎందుకంటే ఒక కంటైనర్లో ఎనిమిది కార్లు నిండిన తర్వాతే కంటైనర్ అయితే బయలుదేరిద్దండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని, కొంతమంది కంగారు పెడతా ఉన్నారు నాకు బండి కావాలి నాకు బండి కావాలని. ఓపిక పట్టాలి దేనికైనా సరే. మీకు తొందరగా కావాలంటే ఒక కంటైనర్ కంటైనర్ మాట్లాడి మీకు పంపిస్తాను. డెబ్బై ఐదు వేల రూపాయలు అయింది ఒక కంటైనర్ మాట్లాడి పంపిస్తే హైదరాబాద్కి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.